హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నేనైతే ఈరోజైతే మా ఊరికి వెళ్తున్నా ఫ్రెండ్స్. మా ఊర్లో పని ఉంది, అందుకోసమే ఊరికి వెళ్తున్నా నేను. ఓకేనా friends, bye friends. Hi friends, అబ్బా ఎండ అయితే విపరీతంగా కొడుతుంది ఫ్రెండ్స్. ఇక మా ఇంటి దగ్గరనైతే నేను ఆ రోజు చెట్టు పెట్టినా కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు అయితే ఇగో గులాబీ చెట్టు పువ్వులు పూసింది చూడండి, మంచిగా ఉంది. ఇక్కడ ఒక పువ్వు పూసింది, ఇంకా అది అయిపోయింది. ఇంకా ఇది కొత్త పువ్వు పూసింది, ఆడ ఇంకో మొగ్గు వచ్చింది ఫ్రెండ్స్. ఈ పువ్వు అయితే ఇప్పుడు నేను తెంపుకుంటున్నా, ఇంకా నేను జుట్టుకు పెట్టుకుంటా. ఇక పూల చెట్లు అయితే పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే మా ఇంటికి వచ్చేసిన, ఇంకా పువ్వు తెంపుకున్నా. ఇక మా చెట్టుదే ఈ పువ్వు నేను పెట్టుకుంటా ఇక. ఇంకా ఇప్పుడు నేనైతే సిటీకి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఓకేనా అండి, ఇక తాళం వేసేసిన. బాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఇక మా ఊరికైతే నేను ఎప్పుడు వచ్చినంటే పదకొండున్నరకు వచ్చిన ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే ఇంకొచ్చిన పని అయితే అయిపోయింది. ఇంకా నేనైతే మళ్ళీ సిటీకి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. సిద్దిపేటకి వెళ్తా ఇప్పుడు, సిద్దిపేటకి వెళ్ళి తర్వాత సిటీకి వెళ్తా. ఓకేనా friends, bye friends. Hi friends, ఇగో నేనైతే సిద్దిపేటకి వెళ్దామని బస్సు కోసం అయితే వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే సిద్దిపేటకి వెళ్తున్నా ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ గుర్జకుంట వాగు దగ్గర ఉన్నా. సిద్దిపేటకు అయితే వెళ్దామని అయితే బస్సు కోసం చూస్తున్నా. బస్సు అయితే అస్సలు వస్తలేదు. ఎండ అయితే విపరీతంగా దంచుతుంది, ఎండలు బాగా ముదిరినాయి ఫ్రెండ్స్. నేనైతే సిద్దిపేట పోతున్నా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఊరికి వెళ్ళినా కదా ఫ్రెండ్స్, ఊరి నుండి అట్లనే సిద్దిపేటకి వెళ్ళిన. సిద్దిపేటకి వెళ్ళి ఇగో మాంగళ్య షాపింగ్ మాల్లోనైతే నేనైతే బ్లౌజ్ పీస్ తెచ్చుకున్నా, ఎంబ్రాయిడర్ బ్లౌజ్ పీసు. ఎట్లుందో చెప్పండి ఫ్రెండ్స్. ఇగో ఇదే ఎంబ్రాయిడర్ బ్లౌజ్ పీస్ అయితే కొనుక్కున్నా. ఇంగో ఇవి చేతులు ఫ్రెండ్స్, చేతులకు డిజైన్ ఇట్లా వచ్చింది. ఇగో ఇదేమో గల్ల వెనకాల, ఇదేమో డిజైన్ ముందట బ్లౌజుకు. ఇంగో ఇట్లా వచ్చింది చేతులకైతే ఎంబ్రాయిడర్ వర్క్. ఇదైతే ఎంత అంటే బ్లౌజ్ పీసు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఫ్రెండ్స్. నేనైతే ఇది కొనుక్కున్నా ఫ్రెండ్స్. ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకో మళ్ళీ దీనిది చీర గిట్లుంది ఫ్రెండ్స్.
ఇగో ఈ చీరకైతే నేను కొనుక్కున్నా. ఈ చీర అయితే పట్టు చీర ఫ్రెండ్స్, మా ఆయన కొనిచ్చిండు నాకైతే మా పెళ్ళి అప్పుడు, మా పెళ్ళికి కొన్నాడు చీర. దీనికైతే అప్పుడు ఎంత అంటే రేటు ఐదు వేలు ఫ్రెండ్స్. ఐదు వేలు పెట్టి చీర అయితే నాకు కొనిచ్చిండు. ఇక దీని బ్లౌజు ఖరాబ్ అయ్యింది, అందుకోసమే ఇంకా నేను ఇదైతే కొనుక్కున్నా. ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ కొనుక్కున్నా ఫ్రెండ్స్. ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.